సి డి గారు, దేవాదుల దగ్గర ఎంత వాటర్ లెవెల్ ఉంది ఇప్పుడు? Seventy seven sir. Seventy seven.
అన్న, కొంచెం గింబల్ వెనక్కి రా కొంచెం, ప్లీజ్ ప్లీజ్. కొంచెం వైడ్ తీసుకోండి. రివర్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్.
అట్లాగే నేను కొంచెం వారిని సిఈ గారిని ఆ, ఈ ఈ project three hundred and sixty five days అంటే వాళ్ళు three hundred sixty five days కాకపోయినా సీజన్ కంప్లీట్గా రెండు సీజన్లు నడవటానికి కావాల్సిన విధంగా దీన్ని కంటిన్యూస్గా నడపాలి అని అంటే మీరు పెట్టుకున్నటువంటి ఆ లెవెల్స్ సాధ్యమైనంత వరకు ఆ సెవెంటీ వన్ మీటర్స్ ఉండాలని చెప్తా ఉన్నారు. దానికోసమే కింద ఉన్నటువంటి బ్యారేజ్ని కూడా సెవెంటీ ఫైవ్ మీటర్స్తో కట్టుకున్నాం. అక్కడ సెవెంటీ త్రీ లెవెల్స్లో కంటిన్యూ చేస్తే కనీసం ఇక్కడ వరకు వచ్చే వరకు సెవెంటీ త్రీ వరకు ఉంటే మీకు సెవెంటీ వన్ మీటర్స్ కంపల్సరీ ఉంటుంది. తద్వారా.